యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. హోషేయ గ్రంథం 11వ అధ్యాయము, 12వ అధ్యాయము. హోషేయ గ్రంథం 11వ అధ్యాయంలో దేవుడు నిర్గమకాండంలో ఐగుప్తు నుంచి ఎట్లయితే ఇశ్రాయేలు ప్రజల్ని బయటకు తీసుకుని వచ్చాడో, ఇప్పుడు వాళ్ళ తిరుగుబాటు స్వభావాన్ని బట్టి దేవుడు దాన్ని తిరిగి రాస్తా ఉంటున్నాడు. నిర్గమకాండం యొక్క ఎదురు ప్రయాణాన్ని మనం చూడొచ్చు. వీళ్ళు మరలా ఐగుప్తుకి వెళ్ళడము, ఈ విషయాన్ని ఈ అధ్యాయంలో మనం ప్రస్తావించడం ప్రభు మనం చూడొచ్చు. మొదటి వచనంలో ఆయన చెప్తా ఉంటున్నాడు, ఇశ్రాయేలు యవనంగా ఉంటున్నప్పుడు, అంటే ఇశ్రాయేలు దేశంగా స్థిరపడతా ఉంటున్నప్పుడు, నేను ఫరోతో లేక ఐగుప్తు దేశం వాళ్ళతో నా జ్యేష్ఠ కుమారుడు, నిర్గమకాండం 4వ అధ్యాయం 23వ వచనంలో, ఇతడు నా కుమారుడు, ఇశ్రాయేలు నా జ్యేష్ఠ కుమారుడు, అతడు నన్ను సేవించడానికి పోనిమ్ము అని సెలవిస్తా వచ్చాను అని ప్రభు చెప్తా ఉంటున్నాడు. ఇంకో మాటలో ప్రభు వాళ్ళని బయటికి తీసుకొని వచ్చేటప్పుడు ఎందుకు తీసుకొని వస్తున్నాడో చాలా క్లియర్గా, చాలా ఖచ్చితంగా కారణం చెప్తున్నాడు. నా జ్యేష్ఠ కుమారుడు, నా కొరకు నేను కోరుకున్నాను. అన్ని దేశాల్లో ప్రత్యేకంగా నా కొరకు పదిలంగా ఉండడానికి, నా దేశంగా ఉండడానికి, నా స్వకీయ సొత్తుగా ఉండడానికి, నా కొరకై ప్రత్యేకించుకున్న నా స్వకీయ జనాంగంగా, నా సేవకులుగా గుంపుగా ఉండడానికి నేను ప్రత్యేకించుకున్న నా దేశము అని నేను మాట్లాడుతూ వచ్చాను అని ప్రభు వాళ్ళకు గుర్తు చేస్తూ ఉంటున్నాడు. ఇంత చేసి నేను బయటకు తీసుకొని వస్తే ఆయన 3-4 వచనాలు చెప్తా ఉంటున్నాడు, ఈ ఎఫ్రాయిము లేక ఇశ్రాయేలు నన్ను మర్చిపోయి ఇష్టానుసారంగా నన్ను విడచి వాళ్ళంతటికి వాళ్ళే వాళ్ళని వాళ్ళు స్వస్థపరచుకుందాము అని అనుకుంటా ఉంటున్నారు. వాళ్ళ పరిస్థితిని వాళ్ళే బాగు చేసుకుందాం అనుకుంటా ఉంటున్నారు. వాస్తవంగా ఐగుప్తులు వాళ్ళని వాళ్ళు బాగు చేసుకోలేని పరిస్థితిలో ఏడుస్తా వచ్చారు, దిక్కుతోచని పరిస్థితిలో నాకు మొరపెడతా వచ్చారు. నేను జోక్యం చేసుకుని బయటకు తీసుకొని వస్తే ఇప్పుడు ఏదో కొంచెమంత సుఖం దొరికేటప్పటికి, కొంచెమంత పరిస్థితి సర్దుకునేటప్పటికి, కొంచెమంత క్షేమం, కొంచెమంత సమృద్ధి, భద్రత వచ్చేటప్పటికి నన్ను మరచి ఇంక ఇష్టానుసారంగా మరలా వారి పాత జీవితానికి వెళ్ళిపోతా ఉంటున్నారు కదా అని చెప్పి ప్రభు వాళ్ళ మీద ఈ నిందని వేస్తా ఉంటున్నాడు. ఆ తర్వాత ప్రభు అంటున్నాడు, నేను వాళ్ళని చర్మపు తాళ్లతో తీసుకొని వస్తాను అంటున్నాడు. చర్మపు తాడు అని అంటే కాడి కట్టి ఆ మెడకి చర్మపు తాడు వేస్తూ ఉంటారు. ప్రభు అంటున్నాడు, ఆ పైన ఉంటున్న కాడిని తీసేసి ఆ చర్మపు తాడుతో చాలా నిదానంగా వాళ్ళని నడిపించుకొని వచ్చి వాళ్ళని మేత వేయించాను అని అంటున్నాడు. ఇంకో మాటలో వారి మీద ఉంటున్న బరువుని, వారి మీద ఉంటున్న కాడిని నేను పూర్తిగా తీసేశాను, నేను నెమ్మదిని అనుగ్రహించాను. ఇంత చేసిన తర్వాత కూడా వాళ్ళు నన్ను మరిచారు. ఇంత చేసిన తర్వాత కూడా వాళ్ళు నన్ను విడిచి వాళ్ళు విస్తృతంగా ఏదో నాకు వేరుగా ఉండి వాళ్ళు సాధించుకున్నట్టు వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. కాబట్టి ప్రభు అంటున్నాడు, వాళ్ళు ఐగుప్తు దేశానికి తిరిగి బానిసత్వంకి వెళ్తారు, వాళ్ళు అష్షూరు దగ్గరికి తిరిగి వెళ్తారు, ఎందుకంటే వాళ్ళు పశ్చాత్తాపపడట్లేదు. ప్రభు వాళ్ళ బానిసత్వానికి గల కారణం పశ్చాత్తాప పడట్లేదు అని చెప్తున్నాడు. మనము పాపానికి బానిసత్వం కావచ్చు, మన పరిస్థితులకి బానిసత్వం కావచ్చు, మన స్వభావానికి బానిసత్వం కావచ్చు. ఇదే కారణం మనము పశ్చాత్తాప పడ్డానికి ఇష్టపడట్లేదు. పశ్చాత్తాపము అని అంటే ఏదో పాపం ఒప్పుకోవడం కాదు. పశ్చాత్తాపం అంటే పాపం ఒప్పుకోవడము, ఆ పాపం మీద అసహ్యం పుట్టడము, ఆ పాపము ఇంకోసారి చేయకూడదు అనే ఖచ్చితమైన తీర్మానంతో ప్రభువా నాకు సహాయం చేయి అని మొర్రపెట్టడం, ఇవన్నీ నిజమైన పశ్చాత్తాపం యొక్క భాగాలు. ఒట్టి ఒప్పుకోలు అనేది కేవలము ఆ కాలానికి ఒక ఆపత్కాల మొక్కు లాంటిది. ఏదో శిక్ష రాకుండా తప్పించుకోవడానికి, లేక ఏదన్నా నష్టం రాకుండా తప్పించుకోవడానికి, ఏదో కీడు రాకుండా తప్పించుకోవడానికి ఒప్పుకోవచ్చు. కానీ నిజమైన పశ్చాత్తాపము అనంటే, అంటే ప్రభువు నాకు కావాలి, ఏదో ఆపత్కాలపు తప్పించుకోవడానికి మొక్కుబడి కాదు, కానీ నాకు ప్రభువు కావాలి అనే మనసుతో ఎప్పుడైతే వస్తామో అప్పుడు మనము ఇలాంటి పశ్చాత్తాపంతో రాగలము. ఎలాంటి పశ్చాత్తాపము అనంటే ఇంకెన్నడూ మళ్ళీ నేను పాపానికి వెళ్ళను ప్రభా, ఎందుకంటే నాకు నష్టం కంటే నాకు నువ్వు కావాలి ప్రభా, నాకు ఉట్టి నష్టం తప్పించుకోవడానికి నేను నీ దగ్గరకు రావట్లేదు, నువ్వు కావాలని నీ దగ్గరకు వస్తున్నా, నీలో సంతోషించడానికి నేను నీ దగ్గరకు వస్తున్నాను అనే మనసుతో వచ్చినప్పుడు మాత్రమే నిజంగా పశ్చాత్తాపంతో వస్తాం. అయితే ఈ ప్రజలు మాత్రం 7వ వచనంలో అంటున్నాడు, పశ్చాత్తాప పడకుండా ఇంత ముప్పు వాళ్ళ మీదకి వచ్చిన తర్వాత కూడా ఇంకా వాళ్ళు నాకు దూరం వెళ్ళిపోతున్నారు, ఇంకా వాళ్ళు బయలు దగ్గరికి వెళ్తా ఉంటున్నారు. ఏ బయలు వీళ్ళని హెచ్చిస్తాడు అని ప్రభు ప్రశ్నిస్తూ ఉంటున్నాడు. ఇంకో మాటలో ప్రభు చెప్తున్న మాట, ఏదో తాత్కాలికమైన ఆశీర్వాదాల్ని చూసి ఇదే భవిష్యత్తు అనుకొని పరిగెడుతున్నారు. నిత్యత్వం గురించి ఆలోచించండి, మీ దీర్ఘకాల భవిష్యత్తు గురించి ఆలోచించండి. ఆశీర్వదించేది నేనే కదా, మీ గత చరిత్రను ఒకసారి గుర్తు చేసుకోండి అని ప్రభు వాళ్ళకి గుర్తు చేస్తూ ఉంటున్నాడు. ఇంత గుర్తు చేసి నేను మిమ్మల్ని ఐగుప్తుకి అష్షూరుకి పంపించేస్తాను అని చెప్పి మరలా తన ప్రేమ, మరలా తన వాత్సల్యతతో ఆయన 9వ వచనంలో అంటున్నాడు, నేను చెప్పిన కీడు చేయలేను, ఎందుకు అనంటే నేను ప్రేమ కలిగిన వాడిని, నేను ప్రేమ కలిగిన వాడిని కాబట్టి నేను మిమ్మల్ని మరలా నా దగ్గరికి నేను తెచ్చుకుంటాను, మిమ్మల్ని మరలా నేను నాశనం చేయకుండా మరలా నా దగ్గరికి నేను మిమ్మల్ని తెచ్చుకుంటాను అని ప్రభు చెప్తా ఉంటున్నాడు. ఇంకో మాటలో ప్రభు వారికి గుర్తు చేస్తూ ఉంటున్నాడు, నేను నరుణ్ణి కాదు, నేను ఇశ్రాయేలు పరిశుద్ధుణ్ణి, నేను దేవుణ్ణి, కాబట్టి నా హృదయ లోతులో కరుణ, ప్రేమ అనేది ఉంటుంది. కాబట్టి మీరు ఇంత దూరం వెళ్ళినా నేను మరలా మిమ్మల్ని శిక్షిస్తాను, మీ పాపానికి రావాల్సిన పర్యవసానం మాత్రం వస్తుంది, అయితే మరలా ప్రేమతోనే మీ దగ్గరకు వస్తాను అని ప్రభు చెప్తా ఉంటున్నాడు. అంతేకాకుండా ఆయన కిందకు వస్తూ 11వ వచనంలో అంటున్నాడు, ఎప్పుడైతే నేను ఇలా ప్రేమతో మిమ్మల్ని తీసుకొని వస్తానో అప్పుడు మరలా భయముతో ఒక పక్షి తిరిగి వచ్చినట్టు, ఒక గువ్వ తిరిగి వచ్చినట్టు మీరు మళ్ళా నా దగ్గరికి తిరిగి వస్తారు. ఆ రోజు అర్థమవుతుంది, నేనే మిమ్మల్ని ఐగుప్తు నుంచి తెచ్చా, నేనే మిమ్మల్ని మళ్ళీ ఐగుప్తు నుంచి తీసుకొని వచ్చేవాడిని, మళ్ళీ అషూరు నుంచి బయటకు తీసుకొని వచ్చేవాడిని నేనే, ఏనాటికైనా నేనే మీ ఆశ్రయం అని ఆ రోజు మీకు అర్థమవుతుందని ప్రభు చెప్తా ఉంటున్నాడు. చివరి వచనంలో అంటున్నాడు, ఎఫ్రాయిము ఆ తర్వాత ఇశ్రాయేలు అబద్ధాలు చెప్తూ నన్ను చుట్టుకున్నారు, కానీ ఒకవేళ ఇదే పరిస్థితిలో వాళ్ళు కొనసాగితే, అప్పుడు యూదా ఒకవేళ ఇదే పరిస్థితిలో ఉంటే వాళ్ళని కూడా నేను శిక్షిస్తాను, మీరు మోసాలు నా దగ్గర చేయలేరు అని 12వ అధ్యాయానికి వచ్చి అంటున్నాడు. వాళ్ళు గాలి కొరకు ప్రయాసపడతా ఉంటున్నారు, వాళ్ళు కేవలం గాలిని మింగుతున్నారు. పౌలు ఈ భాషలో మాట్లాడుతూ నేను గాలి కోసం ప్రయాసపడిన వాడిని కాదు అంటే ఏదో బుద్ధి లేకుండా, ఏదో మూర్ఖత్వంతో, ఏదో తాత్కాలికమైన దాని కొరకు నేను పరిగెత్తట్లేదు అని పౌలు చెప్తా ఉంటున్నాడు. కనుక ఆ ఎఫ్రాయిము కేవలం భౌతికమైన ఆశీర్వాదాలు, కేవలం ఏదో క్షేమం, ఏదో భద్రత, దీని కొరకు గాలి కొరకు పరిగెట్టినట్టు పరిగెడతా ఉంది, పరిగెడతా ఉంది, అబద్ధాలు చెప్తా ఉంది, భయంకరంగా మోసాలు చేస్తూ ఉంది, విపరీతంగా వాళ్ళు అన్యాయాలు చేసుకుంటూ ఏదో ఆ పరిస్థితి తప్పించుకోవడానికి వాళ్ళు అసిరియాతో కలుస్తున్నారు, వాళ్ళు ఐగుప్తు దేశంతో కలుస్తూ ఉంటున్నారు. వాళ్ళు అసలు మర్చిపోతా వచ్చారు, నేను కదా మీకు క్షేమం ఇచ్చేది అనే విషయాన్ని వాళ్ళు మర్చిపోతా వచ్చారు అని దేవుడు ఒక్కసారి వాళ్ళ చరిత్రను వాళ్ళు గుర్తు చేస్తున్నారు. యాకోబును గుర్తు చేసుకోండి, మోసగాడిగా, ఇల్లు వదిలిపెట్టి పారిపోయిన వాడిగా, బాటసారిగా, ఒంటరివాడిగా ఉంటున్నప్పుడు ఏశావు చంపుతానని వచ్చే అలాంటి ప్రమాదకరమైన పరిస్థితిలో యాకోబు నా దగ్గరకు వచ్చాడు, మొరపెట్టాడు, ఏడ్చాడు, అంగలార్చాడు, నీవే నన్ను ఆశీర్వదించాలి ప్రభా అని అన్నాడు. నేను యాకోబుని ఎంతగా ఆశీర్వదించాను ఒకసారి గుర్తు చేసుకోండి. ఈ యాకోబు నన్ను బేతేలు దగ్గర కనుగొన్నాడు, నేను అక్కడ ఆయనతో మాట్లాడాను, కనుక మీకు కూడా క్షేమం ఇదే. మీరు నాకు దూరంగా పరిగెడితే క్షేమంగా ఉండలేరు. మీ పరిస్థితి ఎంత అధోగతి పరిస్థితి అని ఉండని, ఈ రోజు కన్నా నా దగ్గరకు వచ్చాడు. యాకోబు అన్నీ పాడు చేసుకుని నా దగ్గరకు వచ్చాడు, నేను సమకూర్చాను. ఈ రోజు నీ జీవితం ఎట్లా పాడైపోయిందో నాకు అనవసరం, నా దగ్గరకు వచ్చేసి నేను సమకూరుస్తాను, నేను మరలా మీకు క్షేమం ఇస్తాను అని ప్రభు చెప్తా ఉంటున్నాడు. అయితే వీళ్ళు మాత్రం వాళ్ళ వ్యాపారము డబ్బు వెనకాల పరిగెడుతూ వాళ్ళు అన్యాయాన్ని చేసుకుంటూ ధనాన్ని విపరీతంగా సంపాదించుకొని మళ్ళీ ధనానికి ఏమి అంటున్నారు అని అంటే మేము న్యాయంగానే సంపాదించుకున్నాం అని అంటున్నారు. ప్రభు అంటున్నాడు, మీరు న్యాయంగా సంపాదించుకున్నారని ప్రపంచం అంతటి చెప్పొచ్చు, కానీ నేను మిమ్మల్ని ఐగుప్తు నుంచి తీసుకొని వచ్చినవాడు, మీ లోతుల్లో మీ సంగతి నాకు తెలుసు, కాబట్టి నేను ఒకసారి మీ పరిస్థితిని మీకు గుర్తు చేసి మరలా ఐగుప్తు బానిసత్వానికి పంపిస్తా, అప్పుడు మీకు అర్థమవుతుంది మీరు చేసింది అన్యాయం అని. మీరు ఎవరినన్నా మోసపరచొచ్చేమో, నన్ను మోసపరచలేరు కదా. నేను హృదయాన్ని చూసేవాడిని, నేను ఆంతర్యాన్ని చూసేవాడిని. ఈరోజు మనం బయటికి మతాచారాలతో ప్రజల్ని మోసపరుస్తున్నామేమో, లేక దేవుడి దగ్గర కూడా వచ్చి ఏదో కొద్దిసేపు ప్రార్థన, కొద్దిసేపు బైబిల్ చదివేసి దేవుడిని మభ్యపెట్టేద్దాం అనుకుంటున్నామేమో. కానీ దేవునికి మన హృదయం తెలుసు, మన మనస్సు తెలుసు, మన లోతుల్లో మనం ఆయనకు తెలుసు. కాబట్టి ఆయనని మాత్రం మోసం చేయలేని వారం. ఆయన దగ్గరికి యథార్థమైన హృదయంతో వచ్చి, ప్రభా నేను పాడైపోయాను ఒప్పుకొని నువ్వే నాకు కావాలని ఆయన మీద ఆశ్రయించినప్పుడు ఆయన మరలా మనల్ని సమకూర్చేవాడు ఉంటాడు. వీళ్ళు పని చేయకపోతే అంటున్నాడు, ఎట్లయితే డేరాల నుంచి మిమ్మల్ని తీసుకొని వచ్చి ఇళ్లల్లో సెటిల్ చేశాను, ఐగుప్తు దేశం యొక్క బానిసత్వం నుంచి బయటకు తెచ్చి చక్కగా స్థిరపరిచాను, మీరు గనుక నన్ను గుర్తించకపోతే మీ పాపానికి పర్యవసానం, మీరు మరలా అదే పాత పరిస్థితికి డేరాల బతుకి వెళ్ళిపోతారు అని చెప్తా ఉంటున్నాడు. 11వ వచనంలో అంటున్నాడు, గిలియాదులో ఎంత విగ్రహారాధన, ఈ ప్రజలు ఇంత విపరీతంగా పాడైపోతా వచ్చారు. వాళ్ళు ఒకవేళ గనక తిరిగి నా దగ్గరికి రాకపోతే వారి యొక్క దేశంలో పెట్టుకున్న ఈ రాళ్ళు, ఈ విగ్రహాలన్నీ కూడా కుప్పలు కుప్పలుగా సమకూర్చబడతాయి. ఇవి దేనికి పనికి రాకుండా కుప్పలు కుప్పలుగా పారవేయబడతాయి, దున్నేయబడుతుంది భూమి అని చెప్తా ఉంటున్నాడు. చివరిలో చెప్తా ఉంటున్నాడు, మోషే బట్టి నేను మిమ్మల్ని బయటకు తీసుకొని వచ్చాను, ఇంత చేశాను, కానీ మీరు కనుక నన్ను గుర్తించకపోతే మరలా అదే స్థితికి మీరు వెళ్ళిపోతారు. ఈ రోజు కన్నా తిరిగి ప్రభు దగ్గరకు రండి అని పిలుస్తూ ఉంటున్నాడు. ఈ రెండు అధ్యాయాలు కలిపితే ప్రభు అంటున్నాడు, మీ వేషధారణ నా దగ్గర దాచిపెట్టబడదు. మీ మోసాలు, మీ అబద్ధాలు, మీ అపోహలు, మీ మత కార్యక్రమాలు ఏవి మిమ్మల్ని బతికించలేవు. మీ విగ్రహాలు మిమ్మల్ని బతికించలేవు. మీరు ఊరికే పై పైకి చేసే మతాచారాలు మిమ్మల్ని బతికించలేవు. యథార్థంగా నా దగ్గరకు రండి, పశ్చాత్తాపడండి, వద్దు ప్రభా మాకు పాడైపోయిన జీవితం అని నా దగ్గరకు రండి, నేను మిమ్మల్ని దీవిస్తా, నేను మిమ్మల్ని నిలుపుతాను అని ప్రభు చెప్తా ఉంటున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, యథార్థంగా నీవు ఒక్కడు ఉంటే చాలు అనే మనసుతో నీ దగ్గరకు వచ్చే కృపను మాకు అనుగ్రహిస్తున్నాము. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.